B Tech, B S c agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ద్వాదశ రాశులకు సంబంధించి ఒకటి జులై నుంచి పదిహేను జులై వరకు వివిధ రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం గురించి తెలుసుకుందాం. వృషభ రాశిలో శుక్రుడు, అలాగే మిథునంలో రవి గురువు, కర్కాటకంలో బుధుడు, సింహంలో కుజ కేతువు, అలాగే కుంభంలో రాహువు, శని మీనంలో. పదమూడు జులై నుంచి శని వక్రీకరించే స్థితి పొంది ఉంటాడు. అయితే ప్రధానంగా గమనించుకున్నట్లయితే చాలామంది ప్రేక్షకుల్లో ఉన్నటువంటి చాలా సందేహాలు, కొన్ని చెప్పినటువంటి విషయాల్లో కొన్ని మాకు ఫలితాలు సరిపోవట్లేవు అని అంటున్నారు. అంటే దీని అర్థము చాలామంది చూసుకునేటువంటిది సన్ జొడాయిక్ సైన్ ద్వారా చూసుకుంటున్నారు. అంటే ఈ ఉదాహరణకు చెప్తున్నాను, ఇరవై మూడు జులై నుంచి ఇరవై రెండు ఆగస్టు మధ్యలో పుట్టినటువంటి వాళ్ళకి లియో సైన్ అని చెప్తారు. కాబట్టి సింహరాశి గురించి చెప్పేటప్పుడు ఇరవై మూడు జులై నుంచి ఇరవై రెండు ఆగస్టు మధ్యలో పుట్టిన వాళ్ళు చూసుకుంటున్నారు, అది తప్పు. మీరు జన్మించినటువంటి జన్మ తేదీని అనుసరించి ఒక నక్షత్రము, ఆ నక్షత్రాన్ని అనుసరించి రాశి ఉంటుంది, ఆ రాశి ప్రకారమే మీరు చూసుకోవాలి. ఇది సరైనటువంటి విధానము. కొంతమంది నామనక్షత్రం చూసుకుంటున్నారు. ఉదాహరణకి శ్రీనివాస్ అని చెప్పి అనుకున్నాం అనుకోండి, చాలామంది సి అనే అక్షరం ఈ శతభిష నక్షత్రంలో ఉంటుంది కాబట్టి కుంభరాశికి చూసుకుంటున్నారు, తులారాశికి చూసుకోవాలి. కృష్ణవేణి అన్నప్పుడు మిథున రాశి చూసుకుంటున్నారు, అది కూడా తులారాశి, అలా చూసుకోవాలి. కాబట్టి మనం అనేక విధాలుగా ఈ శాస్త్ర ప్రకారము మనకు ముందుకు వెళ్ళినట్లయితే తప్పకుండా ఆ ఫలితాలు అనేటువంటివి మనకు సరిపోతాయని చెప్పవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా వివిధ రాశుల వారికి ఈ ఒకటి జులై నుంచి పదిహేను జులై వరకు ఏ విధంగా ఉండబోతుంది, ఆదాయ వ్యయాలు, ఖర్చులు, అలాగే పరిస్థితుల అనుకూలత, ఇవన్నీ కూడా క్లుప్తంగా మనం తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ద్వాదశ రాశులలో పదకొండవదైనటువంటి కుంభరాశిలో జన్మించినటువంటి వారికి జులై ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికి శుక్రుడు అనుకూలంగా ఉన్నటువంటి ఈ కారణం చేత గృహంలో విలువైనటువంటి మీ హోదాని పెంచగలిగేటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. స్త్రీలు ముఖ్యంగా ఆభరణాలు కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. స్త్రీ సౌఖ్యం ఉంటుంది. చక్కగా కొత్త వ్యక్తులు మీ జీవితంలోకి ప్రవేశం చేస్తారు. అన్ని విధాలుగా ఈ శుక్రగ్రహ సంచారము వైభవోపేతమైనటువంటి జీవితాన్ని గడపడానికి అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. అయితే రవి యొక్క సంచార ప్రభావము ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వారికి అనుకూలంగా లేని కారణం చేత కొన్ని తప్పిదాలు చేస్తున్నటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మానవ తప్పిదాలు, అనగా మీకు మాత్రమే కొన్ని తప్పిదాలు మీ వలన జరగడం, తద్వారా కొంత నష్టాన్ని మీరే పొందాల్సినటువంటి పరిస్థితి, వృధా కాలయాపన జరిగే అవకాశము గోచరమవుతుంది. సంతానం మూలకంగా ఖర్చుల సమస్యలు పెరుగుతాయి. సంతానం ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇక గురువు అనుకూలంగా ఉన్నటువంటి ఈ కారణం చేత చక్కటి శుభ ఫలితాలు పొందుతారు. మీ ఆలోచనలకి పదును పెట్టే అవకాశం, మీకు వచ్చినటువంటి ఆలోచనలు మీరు ప్రణాళికలను బద్ధంగా మీరు వ్యవహారం ముందుకు వెళ్ళడం ద్వారా, అనగా ఇంప్లిమెంటేషన్, మీ ఆలోచన ప్లానింగ్కి తగ్గట్టుగా ఇంప్లిమెంటేషన్ కూడా జరగడం ద్వారా అనుకున్నటువంటి లక్ష్యాన్ని మీరు తక్కువ సమయంలోనే మీరు చేరుకోగలుగుతారు. అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. పెద్దల యొక్క సహాయ సహకారాలు అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చు. ఇక బుధుడు కూడాను అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత ఇతరులతో వాగ్వివాదాలు జరిగి దూరం అయిపోయినటువంటి సంబంధ బాంధవ్యాలు మళ్ళీ తిరిగి కలుసుకుంటారు. బంధుమిత్రులతో ఆనందంగా ఉంటారని చెప్పవచ్చు. అలాగే రాని బాకీలు కూడా వసూలు అవుతాయి. ముఖ్యంగా ఆస్తిపరమైనటువంటి వివాదాలు మీకు సర్దుబాటు జరుగుతాయి. అలాగే ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే చేస్తారో వాటి పరంగా మీకు అనుకూలంగా ఉండే అవకాశము గోచరమవుతుంది. ఇక కుజ కేతు యొక్క సంచార ప్రభావం మీకు ఉన్నటువంటి కారణం చేత మీలో అత్యుత్సాహం ఉంటుంది. ఏదైనా సాధించగలము అనేటువంటి ఒక ఆలోచన మీకు ఉండడం, తద్వారా దానికి తోడుగా రాశిలోని రాహు యొక్క సంచారము, ఈ కారణం చేత మొండి పట్టుదలతో మీరు ముందుకు వెళతారు. అది మంచైనా చెడైనా. కానీ మంచి జరిగితేనే ఎక్కువగా శుభాన్ని పొందుతారు, చెడు జరిగితే కొంత ఇబ్బందికర పరిస్థితులు. కాబట్టి విచక్షణ జ్ఞానాన్ని అనుసరించి మీరు ముందుకు వెళ్ళండి. తా పట్టుకున్నటువంటి కుందేలుకి మూడు కాళ్ళు అన్నట్టుగా అజ్ఞానము మూర్ఖత్వాన్ని వదిలి వివేకంతో మీరు ప్రయాణం చేసినట్లయితే ఈ కుజకేతులు రాహు కూడా సంపూర్ణముగా మీకు యోగాన్ని కలగచేస్తారు. ఇక శని సంచార ప్రభావము ఎలాగో ఏలిన నాటి శని ప్రభావంలో ఉన్నారు. జూలై పదమూడు నుంచి జన్మశనికి వస్తాడు. కాబట్టి దీని యొక్క ప్రభావం తొమ్మిదో తారీఖు నుంచి మీకు ఎదురవుతాయి.
ఇప్పటి వరకు ధన నష్టము, కుటుంబ పరంగా ఇబ్బందులు ఎదురుచూసిన మీరు ప్రతి పనియందు ఆటంకాలు, ఆలస్యము తొమ్మిదో తారీఖు నుంచి మీకు గోచరమవుతాయి. ఇది కొన్ని నెలల వరకు, రెండు మూడు నెలల వరకు దీని యొక్క ప్రభావం ఉంటుంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే కుజకేతువులు, శని, రవి తప్ప మిగతా గ్రహాలు శుభగ్రహాలు అనుగ్రహంగా ఉన్నటువంటి కారణం చేత ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడా ఆ సమస్యల వలయం నుంచి బయటపడతారు అని చెప్పవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలకైతే చక్కటి యోగదాయకమైన కాలంగా చెప్పవచ్చు. ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడాను పూర్తి కాగలుగుతాయి. ముఖ్యంగా మీ యొక్క పరపతి పెరుగుతుంది. ఆభరణాలు కొనుగోలు చేస్తారు, విలువైన వస్త్రాలు కొనుగోలు చేస్తారు. అలాగే మీ యొక్క ఆలోచనకి తగ్గట్టుగా మీ కుటుంబ సభ్యులు కానీ ఇతరులు కానీ వ్యవహరించడం ద్వారా ఆనందదాయకమైన జీవితాన్ని పొందుతారని చెప్పవచ్చు. ఏదేమైనా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి మహిళలకి శుభయోగమని చెప్పవచ్చు. ఇక ప్రధానంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నటువంటి కారణం చేత దైవానుగ్రహం తప్పనిసరి. ఇట్టి దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి ఒక సత్సంకల్పంతో వారాహి నవరాత్రుల సందర్భంగా జూలై ఐదవ తేదీన మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యలు, శత్రు సమస్యలు, కోర్టు సమస్యలు, గృహ సమస్యల నివారణకి, ధనపరమైనటువంటి సమస్యల నివారణకి, లక్ష్మీ ప్రాప్తికి కుంభరాశితో పాటు ద్వాదశ రాశిలో జన్మించినటువంటి వారికి జూలై ఐదవ తారీఖు రోజున సాయంత్రం ఏడు గంటలకి తొమ్మిది వారాహి దేవతల హోమాలు, తొమ్మిది రకాల వారాహి దేవతల హోమాలు మరియు మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన రాశిలో జన్మించినటువంటి వారికి శనిదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి సాయంత్రం ఏడు గంటలకి చేయించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో జూలై ఐదో తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపల మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. నమోదు చేసుకున్నటువంటి వారికి శక్తిపాతము చేసినటువంటి శంకరుంగలి మాల మీకు ఇవ్వడం జరుగుతుంది, రాగిలో చుట్టబడినటువంటిది. ఇక జూలై ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు రోజువారీ కార్యక్రమాల్లో ఆదాయము, ఖర్చులు, పరిస్థితులు ఎలా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకటో తారీఖు రోజున ఇతరుల యొక్క సహాయ సహకారాలతో మీ పనులన్నీ పూర్తి చేసుకుంటారు. రాబడి బాగుంటుంది, ధనాదాయం చక్కగా ఉంటుంది, ఖర్చులని మీరు అధిగమించగలుగుతారు, సమస్యని కూడా మీరు నివృత్తి చేసుకుంటారని చెప్పవచ్చు. రెండు మూడు తేదీలలో మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది. ఏదో ఒక తెలియని భయం, ఆందోళన మిమ్మల్ని వెంటాడుతుంది. ముఖ్యంగా ధనపరమైన సమస్యలు, అధిక ఖర్చులు మిమ్మల్ని ఇబ్బందులకి గురి చేస్తాయి. ఏది తేల్చుకోలేనటువంటి, నిర్ణయం తీసుకోలేనటువంటి పరిస్థితి కలుగుతుంది. నాలుగు, ఐదు, ఆరు తేదీలలో సంతాన మూలకంగా ఖర్చులు, సంతాన సమస్యలు పెరుగుతాయి. అలాగే ఆస్తి సంబంధమైన వ్యవహారాల్లో తికమకలు ఎదురవుతాయి. కాబట్టి గందరగోళంగా ఉన్నటువంటి వాతావరణం ఏర్పడుతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. సంతానంతో లౌక్యంగా వ్యవహరించండి. ఖర్చులు కూడా అధికంగా ఉంటాయని చెప్పవచ్చు. ఇక ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు తేదీలలో అన్ని రంగాలలో వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళకి ఆదాయం చాలా చక్కగా ఉంటుంది, అభివృద్ధి ఉంటుంది. ఖర్చులకు మించిన ఆదాయం లభించడం ద్వారా సమస్యల్ని అధిగమించగలుగుతారు. విందులు, వినోదాలు కుటుంబము, మిత్రులతో పాల్గొంటారని చెప్పవచ్చు. ఇక పన్నెండు, పదమూడు తేదీల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి. మానసికమైన ప్రశాంతత లోపిస్తుంది. నిద్ర పట్టకపోవడము, సకాలానికి భోజనం చేయలేకపోవడము, ప్రతి పని యందు అనాసక్తి ఉండడము, పీడకలలు రావడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. పద్నాలుగు, పదిహేను తేదీల్లో మానసికంగా ఎంతో ఉత్సాహంగా ఉంటారు. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ పూర్తి చేసుకుంటారు. ధనాదాయం చాలా చక్కగా ఉంటుంది. అన్ని విధాలుగా బాగుంటుంది. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏంటంటే పన్నెండు, పదమూడు, నాలుగు, ఐదు, ఆరు, రెండు, మూడు తేదీల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికి సమస్యల సాధారణంగా వచ్చేటువంటి సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రము, కాలభైరవాష్టక పారాయణం రోజుకి మూడు సార్లు పఠించండి. ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా ఎక్కువగా మీరు సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యుల్ని సంప్రదించి మీ జాతకాన్ని పరిశీలన చేసుకొని తగు సలహాలు, సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.